Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈ beautiful గా కనిపించే ప్లేస్ ఎక్కడా అని చూస్తున్నారా? మన vizagలోని totla konda beach. మన totla konda పైనుంచి చూస్తే చాలా వ్యూ చాలా అందంగా ఉంటుంది. ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్లేస్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి.
vizag నుంచి 20 కిలోమీటర్స్ ఉంటుంది.
చాలా అందంగా కనిపిస్తుంది. మనకి విజయనగరం వెళ్ళే దారిలో ఉంటుంది ఈ బుద్ధ క్షేత్రము. beach కూడా మనకి కొండ మీద నుంచి చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఇలా ఆర్చి లోపల నుంచి వెళ్తే టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి. 30 రూపీస్ తీసుకుంటారు కారుకి. ఇలా లోపల నుంచి వెళ్తే వ్యూ చూడండి, చక్కగా ఉంది కదా. రోడ్డు ప్రక్కల ఇటు అటు చక్కగా మంచి మొక్కలు వేసి చాలా అందంగా కనిపిస్తుంది. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క రేటు ఉంటుంది. చూడండి ప్రకృతి ఎంత అందంగా ఉందో. ఇటువైపు అటువైపు చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ అన్నీ బుద్ధుడికి సంబంధించినవి బుద్ధ విగ్రహాలు ఉంటాయన్నమాట. ఈ బుద్ధ క్షేత్రం కోసం నేను ముందు వీడియోలో పెట్టాను. కంపల్సరీ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. దాంట్లో నేను అన్నీ చెప్పానన్నమాట. 2000 సంవత్సరం నాటి బుద్ధ క్షేత్రం ఇది. చాలా పురాతన కట్టడాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కంపల్సరీ చూడండి. ఇక్కడ రావి చెట్టు దగ్గర ఒక బుద్ధ విగ్రహం పెట్టారు చూడండి. చక్కగా మనకి ఆహ్లాదంగా కనిపిస్తుంది ఇక్కడ వాతావరణం అంతా. Thotlakonda పార్కు ఇదంతా చాలా అందంగా ఉంది. ఈ మధ్యనే చేశారు. చూడండి ఇక్కడి నుంచి చక్కగా ఎంత బాగా కనిపిస్తుందో పార్క్ చూడండి, చాలా అందంగా ఉంది. మంచి మంచి రకాలైన మొక్కలతో చాలా అందంగా కనిపిస్తుంది, ఆహ్లాదంగా ఉంది. ఇక్కడ చూస్తే, ఇక్కడికి వస్తే మనకి ఎవరికి వెళ్ళాలనిపించదు, అంత బాగుందన్నమాట ఇక్కడ ప్లేస్ అయితే. చూసారా ఎంత అందంగా ఉందో. లాన్ చుట్టూ మంచి క్రోటన్స్ మొక్కలు అన్నీ వేశారు. ఇక్కడ ఎక్కువ ఫొటోస్ షూట్ అవి జరుగుతుంటాయి, షూటింగ్లు కూడా జరుగుతుంటాయి అన్నమాట. చాలా అందంగా ఉంది చూడండి ప్లేస్ అయితే. ఇక్కడ నుంచి you point చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మొక్కల కటింగ్ కానీ చూడండి, కటింగ్స్ అయితే ఎంత బాగా పెట్టారు. ప్రతి మొక్క మంచి షేపుల్లో కట్ చేశారనమాట. చాలా అందంగా ఉన్నాయి ఇక్కడ అన్ని మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో.
పైనుంచి చూస్తుంటే చూడండి you point ఎంత బాగుందో. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికైతే. ఈ పార్క్ రావడం ఫస్ట్ టైం అనమాట. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇన్నాళ్ళు నేను మిస్ చేశాను అనిపించింది vizagలో ఉంటూ ఈ ప్లేస్ చూడలేదని. కాకపోతే ఈ మధ్య కట్టారు ఇది కూడాను. ఆ పురాతన బుద్ధుడి అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ అక్కడికైతే మేము చాలాసార్లు వచ్చాం. ఇదైతే ఫస్ట్ టైం వచ్చామన్నమాట. ఇక్కడ you point చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మన బాస్కోని కూడా తీసుకొచ్చాం, పార్క్లో చాలా ఎంజాయ్ చేసింది. ఇక్కడికి పిక్నిక్స్కి అది టూరిస్టులు చాలా ఎక్కువ మంది ఉన్నారు, పిక్నిక్లకు వస్తుంటారనమాట. ప్రతి సండే చాలా బిజీగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ కాటేజ్లు అన్నీ ఉన్నాయి మనకి దగ్గరలో. చూడండి టూరిస్టులు అయితే విదేశాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ బుద్ధక్షేత్రం చూడడానికి ఎక్కువ వస్తుంటారనమాట. ఇక్కడ యూ పాయింట్లో మంచి పార్కు, ఇక్కడ పార్కులో కూర్చోవడానికి చాలా బాగుంటుంది. చూసారా ఎంత beautiful గా కనిపిస్తుందో you point అయితే. beach vizag అంతా కనిపిస్తుంది అనమాట ఇక్కడి నుంచి. vizag అంతా మన కాళ్ళ కింద ఉన్నట్టుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పార్క్లో చూడండి స్టెప్పుల కింద చక్కగా కట్టారు, మనం కూర్చోవడానికి వీలుగా ఉందన్నమాట. చాలా బాగా కట్టారు మెట్లు ఇవన్నీ. కొండ మీద నుంచి దిగడానికి ఇలా మెట్లు కట్టారు. చాలా హైట్లో ఉంది ఇదైతే. చూడండి పార్క్ ఎంత చక్కగా కనిపిస్తుందో. వేసవకాలం అయితే చాలా అందంగా ఉంటుంది. ఏ టైంలో అయినా రావచ్చు ఇక్కడ, చాలా బాగుంటుంది. వింటర్లో టూరిస్టులు ఎక్కువ వస్తుంటారనమాట. ఆ you point మనకి మంచు ఇవన్నీ చాలా బాగా కనిపిస్తాయి. చూసారా మొక్క ఎంత చక్కగా కట్ చేశారు. ఇదైతే చాలా అందంగా కట్ చేశారు ఆ మొక్క. తొట్లకొండ బౌద్ధరామం ఇది మనకి.
ఇది చూసుకుని పార్క్ వ్యూ పాయింట్కి వెళ్ళాలి.
అసలు చాలా పురాతనమైన కట్టడాలు అన్నమాట. కంపల్సరీ చూడాలి అందరూను, కంపల్సరీ చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోలో చూడండి, లాస్ట్ వీడియోలో పెట్టాను నేను. కంపల్సరీ వీడియో అంతా చూడండి. తొట్లకొండలో బౌద్ధరామం కోసం హిస్టరీ అంతా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూడండి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే.
బుద్ధ స్తూపాలు చాలా పెద్ద పెద్ద స్తూపాలు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి అన్నమాట ఈ స్తూపాలు అయితే. మహాస్తూపం, ఈ పెద్దదైతే మహాస్తూపం అంటారు. నేను చాలా ఒక బిట్టు దీంట్లో పెట్టాను అనమాట, లాస్ట్ వీడియోలో పెట్టానని ఎక్కువ వీడియో దీంట్లో యాడ్ చేయలేదు. మీరు లాస్ట్ వీడియోలో చూడండి, దీనికోసం దీని చరిత్ర అంతా చెప్పాను. ఇలాంటి పురాతనమైన ప్లేసెస్ కంపల్సరీ అందరూ చూడాలి. vizagలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది చూడరు, కంపల్సరీ చూడండి. బయట విదేశాల నుంచి వచ్చి చాలామంది చూస్తున్నారు. మనం పక్క నుండి కూడా ఇలాంటివన్నీ విజిట్ చేయట్లేదు. మన పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఇలాంటివన్నీ ఈ చరిత్ర కోసం చెప్తూ ఉండాలి. నేను ఇక్కడికైతే చాలాసార్లు వచ్చాను. ఆ కొత్తగా కట్టిన పార్క్ అయితే రాలేదు. తొట్లకొండలో ఇంత మంచి ప్లేసెస్ ఉన్నాయి, కంపల్సరీ చూడండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్లేస్ని ఎవరు మిస్ చేసుకోకండి. ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.